ఓటర్లు ఒక్కోసారి ఒక్కో రకంగా ఆలోచిస్తుంటారు. ఎలక్షన్స్ లో ప్రతిసారి ఒకటే ట్రెండ్ ను అస్సలు ఫాలో అవ్వరు. అక్కడ కూడా రెడ్డి వర్గాన్ని గెలిపించే సంప్రదాయానికి ఫుల్ స్టాప్ పెట్టేసి ఈసారి కొత్తగా థింక్ చేశారట. అందుకే ఓడిపోయిన వైసీపీ సైతం ఈ దఫా సరికొత్త ఐడియాతో ముందుకొస్తోందట. ఇంతకీ ఏంటో అది?
మైదుకూరులో మారిన వైసీపీ వ్యూహం, జనం స్ట్రాటజీనే ఫాలో కాబోతోందా? రఘురామిరెడ్డిని తప్పించి వారసుని దింపుతారా? రెడ్ల కోటలో ఈసారి బీసీకి ఛాన్స్ ఇస్తారా? రెడ్డి సామాజిక వర్గానికి కంచుకోటలా భావించే మైదుకూరులో మొన్నటెన్నికల్లో స్పష్టమైన మార్పు కనిపించింది. పార్టీ ఏదైనా రెడ్డి అభ్యర్థుల్నే ఇన్నాళ్లు గెలిపిస్తూ వచ్చిన మైదుకూరు జనం ఈసారి అనూహ్యమైన తీర్పిచ్చారు. కూటమి తరపున బరిలో నిలిచిన యాదవ సామాజిక వర్గ నేత పుట్టా సుధాకర్ యాదవ్కు పట్టం కట్టారు. దీంతో ఎప్పట్లాగే రెడ్డి సామాజిక వర్గానికి సీటిచ్చిన వైసీపీకి పెద్ద షాకే తగిలింది. ఆ పార్టీ నుంచి గెలిచిన సీనియర్ నాయకుడు రఘురామరెడ్డి సుధాకర్ చేతిలో ఓడిపోక తప్పలేదు. దశాబ్ద కాలంగా రెండు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన సుధాకర్ యాదవ్ ఈసారి పట్టు నిలుపుకున్నారు. మూడోసారి వైసీపీ టికెట్ దక్కించుకుని బరిలో నిలిచిన రఘురామరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. వైసీపీ స్ట్రాటజీ ఒకలా ఉంటే ఇక్కడి ప్రజలు మరోలా ఆలోచించారన్నమాట. ఇంతవరకు బాగానే ఉన్నా మొన్నటెన్నికల ఫలితాల తర్వాత మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి వైసీపీ క్యాడర్కు దూరంగా ఉంటున్నారు. దీంతో రాజకీయంగా కొత్త చర్చ మొదలైందిప్పుడు. వయసు కూడా సహకరించే పరిస్థితి లేకపోవడంతో రఘురామరెడ్డి ఇంటికే పరిమితమయ్యారట. అందుకే ఆయన్ను పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగిస్తారా లేక మరో నేతకు పగ్గాలప్పగిస్తారా అనేది తెలియాల్సి ఉంది. మైదుకూరులో వైసీపీకి బలమైన నేత రఘురామరెడ్డి. ఆయనకు మంచి ఫాలోయింగే ఉంది. అందుకే ఆయన కుటుంబం నుంచే ఎవరినైనా రంగంలోకి దింపి పార్టీ పగ్గాలు అప్పగిస్తారా లేక జనం స్ట్రాటజీ మార్చారు కాబట్టి పార్టీ కూడా అదే తరహా వ్యూహం రచిస్తుందా అన్నదే లోకల్ వైసీపీ వర్గాల్లో జరుగుతోన్న చర్చ. ఈ దఫా యాదవ సామాజిక వర్గ నేతను గెలిపించారు కాబట్టి ఆ వర్గం నేతనే వలస తీసుకొచ్చి ఇక్కడి బాధ్యతలు అప్పగిస్తారా అనేది కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తోన్న మాట. అలా ఆలోచిస్తే ఎమ్మెల్సీగా ఉన్న రమేష్ యాదవ్ పేరు తెరమీదకొస్తోంది. అయితే ఆయన సొంత ఇలాఖా మైదుకూరే అయినప్పటికీ ప్రొద్దుటూరులోనే స్థిర నివాసం ఉంటున్నారు. చాలా కాలం క్రితం మైదుకూరు నుంచి ప్రొద్దుటూరుకి మారిపోయింది రమేష్ యాదవ్ కుటుంబం. ఈ రెండు స్థానాలు పక్కపక్కనే ఉండడంతో సామాజిక వర్గపరంగా రమేష్ యాదవ్కు మైదుకూరులోనూ కొంత పట్టుంది. మొన్నటెన్నికల్లో రమేష్ యాదవ్ సైతం మైదుకూరులో ప్రచారం చేశారు. అయినా ఇక్కడ వైసీపీకి విజయం దక్కలేదు.
వచ్చే ఎన్నికల్లో సైతం టీడీపీ తరపున పుట్టా సుధాకర్ యాదవ్ను కాదని మరో వ్యక్తికి సీటిచ్చే పరిస్థితి లేదిక్కడ. దీంతో వైసీపీ సైతం యాదవ్ వర్గం వైపే మొగ్గు చూపుతోంది. వచ్చే ఎన్నికల నాటికి పుట్టాకు పోటీగా బలమైన నేతను సిద్ధం చేయాలని భావిస్తోంది. అందుకే యాదవ్ వర్గానికి చెందిన రమేష్ను ఇక్కడ రంగంలోకి దింపాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీగా ఉన్న రమేష్ యాదవ్ జగన్కి అత్యంత సన్నిహితుడు. ప్రభుత్వం పడిపోయాక సైతం ఆయన వెంటే నడుస్తున్నారు. కీలకమైన కడప జిల్లాలో జగన్కు అత్యంత నమ్మకస్తుడిగా రమేష్ యాదవ్కు పేరుంది. ఇవన్నీ రమేష్ యాదవ్కు పార్టీ పరంగా కలిసొచ్చే అంశాలే. మైదుకూరులో వైసీపీ బలోపేతం కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో మార్పు అవసరం అన్నది జిల్లా నేతలు, లోకల్ నేతలు చెప్తోన్న మాట. అలాగని రఘురామరెడ్డిని పక్కన పెట్టే పరిస్థితి లేకపోవచ్చు. కానీ పుట్టా సుధాకర్ను దించాలంటే ఆ స్థాయి పట్టున్న నాయకుడు కావాలి అనే అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతోంది. మరి రఘురామరెడ్డి వారసుడిగా వైసీపీ హైకమాండ్ ఎవరిని ఖరారు చేస్తుందో చూడాలి.